ఇవాళ పెడుతురు సారు.
అమ్మా నిన్న ఇవాళ పదిహేను రోజులు అయింది వచ్చి నువ్వు.
ఇవాళ పెడుతురు. ఏడు
పదిహేను రోజులైనా వడ్లు ఇంకా పెట్టలే.
పెట్టలే సారు.
రఘునవ్వ, మీరేంది బిడ్డ? మీ పిల్లలా?
పిల్లలే.
ఏం పేరు నాన్న? భవాని. మీనా. మీనా ఏం చదువుతున్నది? డిగ్రీ. ఏం బాపు నీ కుప్పేదే?
అదేం చేస్తారు?
ఎన్ని రోజులే పోసి వడ్లు?
పదిహేను రోజులు
పదిహేను రోజులే. ఏమంటుండ్రు?
ఏమంటారు? దీన్ని ఆపుతా ఉన్నారు.
పదిహేను రోజులైనా ఇంకా కొంటలేరు.
అంటలేరు. ఇవాళ ఒక లారీ
పరదలు లేవు సారు. శనిగిపోయినా పోతూనే ఉండే. గిన్ని రోజులు కోళ్ళ చెదలు పట్టి పోతూనే ఉండే. ఏం చేయమన్నా సారు? నాన పట్టే ఎన్ని వడ్లు.
తొందరపడి అమ్మకుంది. ఇప్పుడు ఇరవై రెండు వందల మూడు రూపాయలు ఉంది మద్దతు ధర. తిడతా నేను ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ కలెక్టర్ గిట్ట మాట్లాడతా నేను. వాళ్ళు ఎంతకు పట్టింపు లేదు. ఎందుకంటే మన కేసీఆర్ సార్ ఉండగానేమో చెప్పని చెప్పని గుంజినాం. వీళ్ళకేమో పట్టలేదు, బాధ్యత లేదు. చేస్తా నేను మాట్లాడతా. మీరు ఇవాళ రేపట్ల స్పీడ్ చేయమని ఇప్పుడు కలెక్టర్కు ఆర్డీఓకి అందరికి మాట్లాడతా.
సరే సారు.
కవర్లు లేవు సార్.
పదిహేను రోజులైందా మీరు వచ్చి
పదిహేను రోజులే.
పదిహేను ఇది అయితే ఎనిమిది పదిహేను రోజులు మాయ పదిహేను.
వడ్లు పోసి?
పద్దెనిమిది రోజులు అయింది సార్.
పద్దెనిమిది రోజులు.
ఇక
పద్దెనిమిది రోజులు అయింది.
నీ పేరేంది?
పోతూనే ఉన్నాం.
మోహన్ రెడ్డి,
మోహన్ రెడ్డి పోసి పద్దెనిమిది రోజులైంది. నువ్వు బాపు?
బాలరెడ్డి మోహన్ రెడ్డి
కుమార వర్కల్ నారాయణ.
వర్కోల్ నారాయణ, నువ్వు పోసి పదిహేను రోజులైంది.
పదిహేను.
అమ్మ పోసి పదిహేను రోజులైంది.
ఆమె కూడా పద్దెనిమిది రోజులు కలిసింది, మనకన్నా మొదలే వచ్చింది.
ఏముంది సారు, ఇక
పదిహేను పద్దెనిమిది రోజులైనా ఇంకా కొంటలేరు.
అయింది.
కొంటలేరు.
ఇగో మూడు రెండు గట్టిన ఒక్కొక్కటి అట్లా పోతుంది మోపున.
రెండు లారీలు
రెండు లారీ
రెండు.
ఆ చిన్న లారీలు ఏం పోతున్నావు అవి?
ఎవరమ్మా ఐకేపోళ్ళు?
పెద్ద లారీలు పెద్దగా ఉన్నాయి, పెద్దవి.
అయితే కొన్ని
ఒక లారీ చిన్న లారీలో ఏం పోతాయి?
ఎవరు లేరు సారు,
బుడ్డది ఒక లారీ
వాళ్ళు ఎవరు లేరా ఇలా?
ఆ బుడ్డ లారీ ఒక ఇరవై దమ్మతుంది.
ఎవరు లేరు. మా మా దిక్కేందో మా దేశంలో మాకు గిదే బతుకు ఇక రైతులం.
మోటార్ కాలిందా ఈసారి ఏమన్నా?
ఎంత చేసింది?
మోటార్ ఏం కాదు.
రెండు కలిపింది సార్, రెండు మోటార్లు కలిపింది సార్, రెండు కలిపి.
రెండు మోటార్లు కాలినాయా?